Promo ఎలా ఉంది? మీరు ఊహించినట్టుగా ఉందా? రీతు చౌదరిని రప్ప రప్ప ఆడించిన నాగార్జున అయితే అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా మరి డెమాన్ పవన్ యొక్క కెప్టెన్సీని కూడా రివోక్ చేస్తున్నాం అని చెప్పడం జరిగింది. ఇది నిజంగా అందరూ కోరుకుంటారు, ఎందుకంటే ఇలాంటిది జరగాలి. ఇలాంటిది జరగకపోతే ప్రతిసారి సంచాలకులు ఏం చేస్తారు, మనకు నచ్చిందే చేసుకోవచ్చు, మనకు ఎవరు ఫేవరెట్ ఉంటే వాళ్ళని చేసుకోవచ్చు అనుకుని వెళ్ళిపోతారు. ఇంకొకటి కూడా ఉంటుంది, ఏంటిది అది? నిన్న జరిగినటువంటి టాస్క్ కూడా ఎవరు ఓనర్స్ని ఒకరిని పంపించాలంటే వీళ్ళు గేమ్ ఆడట్లే. ఇక్కడ ఒప్పుకోవాల్సింది ఏంటంటే రీతు గేమ్ ఆడింది, ఆ విషయంలో ఇది ఒప్పుకోవాలి. ఇక్కడ రీతుది తప్పు ఉందనేది అనుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడు ఆమె ఇష్టం ఎట్లయినా మ్యానిపులేట్ చేసుకుంటుంది. రాముని మ్యానిపులేట్ చేసుకుంది, ఆమె సైడ్ తిప్పుకుంది, ఎండింగ్ వరకు ఆడుకుంది. అంటే మిగతా వాళ్ళు ఏం చేస్తారు, త్యాగం చేస్తారు. ఎవరికి వాళ్ళకి, నువ్వు తీసుకో, నువ్వు తీసుకో, నువ్వు అవ్వు, నేను తర్వాత చూసుకుంటలేగా, నువ్వు అవ్వు అంటారు. అది కరెక్ట్ కాదు. అప్పుడు గేమ్ ఏమవుతుంది, అసలు చూసే వాళ్ళకు కూడా ఏమనిపిస్తుంది, అసలు ఎందుకు ఇక అది నువ్వు తీసుకో, నువ్వు పోలే ఓనర్షిప్కి, ఇక మేము ఇక్కడే ఉంటాంలే అంటే ఏమన్నట్టు, అది గేమే ముందుకు జరగదు అసలు అలా ఉంటే. కాబట్టి ఈ విషయంలో కూడా నాగార్జున గారు అడుగుతారని అయితే నేను అనుకుంటున్నా. అడగాలి, అడుగుతేనే గేమ్ ఇంట్రెస్టింగ్గా ముందుకెళ్తుంది, చూసే వాళ్ళకు కూడా క్యూరియాసిటీ ఉంటుంది, అన్ని రకాలుగా ఉంటుంది అని అయితే నా ఒపీనియన్. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి.